కేవలం నాలుగు లక్షలకి ఒక ఎకరా పొలం అమ్మకానికి వచ్చేస్తుందండి. ఈ వీడియో పూర్తిగా చూశారంటే ఈ వీడియోలో ఈ ల్యాండ్కు సంబంధించిన పూర్తి వివరాలు చెప్తాను. దయచేసి వీడియో మాత్రం పూర్తిగా చూడకుండా మాత్రం కాల్ చేయొద్దండి. Time pass calls, enquiry calls చేయొద్దు. ఎవరన్నా జెన్యున్గా కొనాలనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఈ ల్యాండ్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా కనిగిరి దగ్గర వస్తుందండి. ఈ ల్యాండ్ విస్తీర్ణం వచ్చేసరికి మొత్తం యాభై ఎకరాలు, ఒకటే బిట్టు. టైటిల్ పరంగా ఏ ప్రాబ్లం లేదండి. Clear title, hundred percent registration property, bank loan కూడా వస్తుంది. సాయిల్ విషయానికి వచ్చేసరికి రెడ్ సాయిల్, అన్ని రకాల పంటలకి అనుకూలంగా ఉంటుంది. ఇది హైవేకి చాలా అంటే చాలా దగ్గరగా ఉంటుంది. మట్టి రోడ్ ఫేసింగ్ వస్తుందండి. హైవేకి చాలా అంటే చాలా నియర్ బై ఉంటుంది. కేవలం ఒక ఎకరా నాలుగు లక్షల రూపాయలు మాత్రమేనండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఈ యాభై ఎకరాల విస్తీర్ణం గల పొలంలో మీకు ఎంత ల్యాండ్ కావాలన్నా కూడా ఇస్తారు. ఐదు ఎకరాలు, పది ఎకరాలు ఎంత కావాలన్నా కూడా అంత ఇచ్చే అవకాశం ఉంది. దయచేసి టైంపాస్ కాల్స్ చేయొద్దండి, ఎంక్వైరీ కాల్స్ చేయొద్దు. సేమ్ టు సేమ్ ప్రాపర్టీ రేపు లైవ్లోకి వచ్చినా కూడా చూపిస్తామండి. Genuine property.